అందరికీ హాయ్ అండి. ఆఫ్టర్నూన్ నుంచి చేస్తున్నాను, అంటే మధ్యాహ్నం అదండి. ఇంకా పులిహోర అవి చేస్తున్నానని ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంక బాబావారికి తీసుకువెళ్ళడం కోసమని ఇంక ఈ రోజుతో పూర్తి అయిపోయింది. అందుకే అన్నీ చేసి బాబావారికి పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం కదా అని ఇంకా ఫస్ట్ అయితే చపాతీని శనగలు చేశాను. ఇంకా నెక్స్ట్ పులిహోర చేస్తున్నాను. వేరుశనగలు మాత్రం కొంచెం ఫ్రై చేసేస్తున్నాను, వేపేస్తున్నాను. ఆ వేపేసి పక్కన పెట్టేసి ఇంకా తాలింపులు కూడా వేసేస్తానండి. అందులో కొంచెం చెప్పాను కదండి, ఎందుకు కొంచెం టైర్డ్ అయినట్టు అనిపించిందంటే పడిపోయాను అన్నాను కదా. ఇంకా పడిపోవడం వల్ల మంచం మంచి పడిపోయాను. అదే అండి, దిగుతూ ఉంటే పైన పళ్ళు ముందని తెద్దామని పైకి ఎక్కాను. తీరా అది కిందకి దిగేటప్పుడు చూసుకోకుండా అడుగు వేయడంలోనే పడిపోయాను, స్లిప్ అయ్యి. దానివల్ల కొంచెం ఎందుకో ఇదిగా అనిపిస్తుంది అన్నమాట, టైర్డ్ అయినట్టు కొంచెం పెయిన్ అది వస్తుంది నడుమది. ఇంక అందుకే అలాగా కొంచెం డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కూడాను. ఇంక సరే అని ఇంక బాబావారికి దండం పెట్టుకొని కొంచెం తగ్గించి అలాగన్నాను. ఇంకా వంటలన్నీ కొంచెం ఈజీగా అయ్యేలాగా చేయమని దండం పెట్టుకున్నాను. అలాగే అయిపోయినాయిలేండి, చేసినట్టుగా కూడా అనిపించలేదు కానీ ఇంకా అలాగే అయిపోయింది. ఇంకా నైట్ ఆ ఈవినింగ్ కూడాను. ఇంకా మధ్యాహ్నం చెప్పాను కదండి, ఎప్పుడైనా 12 గంటలు స్టార్ట్ చేస్తే ఇంకా అప్పటికి 2 అవుతుందండి, 2:30 ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు నెమ్మదిగా అన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకా పక్కనే చేయడం, మళ్ళీ ఒక్కొక్కటి ఏమైనా ప్లేట్లో వస్తే కడిగేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అన్నీ ఎక్కువైపోతాయి కదా, అందుకోసమని. ఇంకా బాబావారి కోసం కదా, అందుకే గబగబా చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఈవినింగ్ 7 6 ఆ టైం కల్లా పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం కదా అని. ఇంకా మిరపకాయలు కట్ చేయడం మర్చిపోయానండి, అందుకోసమే మళ్ళీ గుర్తొచ్చింది. అక్కడ కత్తిరి పాల కవర్ కట్ చేసే కత్తిరి అండి అది. ఇంకా సరే ఎలా అక్కడ ఉంది కదా అని ఇంకా మిరపకాయలు తీసి అలా కట్ చేసేస్తున్నాను. తర్వాత శుభ్రం క్లీన్ చేసి పక్కన పెట్టేయచ్చు కదా అని ఇంక నేను కట్ చేస్తాను కదండి. కానీ చాలా కాలినాయండి, వేడివేడిగా ఉన్నది కదా, ఇంకేం చేయను, మళ్ళీ అవి గబుక్కుని మాడిపోతాయి అన్న ఆలోచనతో కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకా అవి కట్ చేసేస్తున్నాను అలాగా. కానీ బాగానే ఉందిలేండి, చక్కగా కత్తిరితో కట్ చేసుకుని మన చేతులు మండవు. కాకపోతే ఇంకా అందులో వేడివేడిగా ఉన్నదేమో చేత్తో పట్టుకొని చేత్తో కట్ చేయడం కొంచెం కష్టం అనిపించింది. కానీ అంటే కష్టమేం కాదు, కాలినట్టు అనిపించింది అండి. కాలింది, కాలినట్టు కూడా కాదు, కాలిని. ఇంకా అయినా ఇంకా పర్వాలేదని ఇంకా కట్ చేసేసి ఇంకా వేసేసాను. ఇంకా అవి కూడా ఇంకా ఫ్రై అవుతున్నాయి. కొంచెం వేరుశనగగుళ్ళు కూడాను దాంట్లోనే వేస్తానండి, ఎందుకంటే కొంచెం చింతపండు అది వేసినప్పుడు ఆ పులుపుకి ఆ శనక్కాయలు కూడా బాగుంటాయి కదా. ఇంకా అందుకోసం కొంచెం ముందైతే మాత్రం పసుపు వేస్తున్నాను. మరి పులిహోరలోకి పసుపు అది వేయాలి కదా, కొంచెం పులుపు తక్కువ వేస్తున్నానులేండి. ఎప్పుడు కొంచెం పులుపు ఎక్కువ అవుతుంది అన్నట్టు అనిపించింది నాకు, అందుకే ఈసారి పులుపు తగ్గిద్దాం కదా అని పులుపు తగ్గించడానికి ఇంకా నేను ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానులేండి. చింతపండు రసం అవన్నీ చెప్పాను కదండి, వేరుశనగలు కొంచెం వేస్తానండి అని. అవి కూడా కొంచెం దాంట్లో బాగా బాయిల్ అవుతే టేస్ట్ కూడా బాగుంటుంది కదా అని.
అందులో వేరుశనగలు స్వీట్కి ఇంకా తెలియదండి అవి నేను ఫ్రై చేస్తున్నట్టు, లేకపోతే నా వెనకాల తిరుగుతూ ఉంటుంది. దానికి చాలా ఇష్టం కదా వేరుశనగలు, అందులో వడగబెట్టినవి అయితే మరీ ఇష్టము. నేను ఇంకా వేసాను కదా చింతపండు రసం కూడా ముందు చేసి పెట్టాను కదండి, అది కూడా వేసేస్తాను. వేసేస్తే ఇంకా ఆ దగ్గరికి అయిన తర్వాత ఇంకా పులిహోర కూడా కలిపేస్తాను. నేను ఇంకా రైస్ ఒకటి వండాలి అంటే ఫస్ట్ మాత్రం చింతపండు రసం చేసేస్తున్నాను. నెమ్మదిగా రైస్ వండొచ్చు కదా, ఇంకా టైం ఉంది కదా అని నా ముందు వండేసిన కొంచెం చల్లారిపోతా, అంటే చల్లారిపోవాలనుకోండి రైస్, కాకపోతే మరీ ఎర్లీగా తొందరగా ఎందుకులే అని ఫస్ట్ మాత్రం చింతపండు కొంచెం మగ్గపెట్టేసి ఆ తర్వాత రైస్ పెడదాం కదా అన్న ఆలోచనతోనే ఫస్ట్ ఇది చేస్తున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా చేయవలసినవి ఉన్నాయండి. ఇంకా చపాతీ ఒకటి చెయ్యాలి. అసలే నా పని అంటే అదే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు ఇది చేసి పెట్టేసి అప్పుడు చపాతీ ఇంకా నెమ్మదిగా చేసుకోవచ్చు. ఇంకా టైంకి ఎలాగా క్లియర్ అయిపోతాయిలేండి, ఆ ధీమాతోనే అలా ఉన్నాను చేసుకుందామని. ఒక పక్కేమో నడుముకి లైట్గా పెయిన్ వస్తుంది పడిపోవడం వల్ల, కానీ ఇంకా తప్పదు కదా చేయాలి కదా అని ఇంకా అందులో లాస్ట్ రోజు ఒకటి బాబా వారికి, అందుకని ఇంకా కత్తిరది కడిగేసి పక్కన పెట్టానులేండి. అందుకే వాటర్ అది వాడింది కదా అని పైన పెట్టేసాను. నాకు వెంటనే పని అయిన వెంటనే ఎక్కడిదక్కడ పెట్టుకోవడం అలవాటండి, లేకపోతే నా అసలు ఇష్టం ఉండదు. ఇష్టమే ఉందండి, మనకు ఉన్నదే వంటగది చిన్నది, ఆ చిన్న దాంట్లో మళ్ళీ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టామనుకోండి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసమని ఎందుకంటే చింతపండు వేసేసాను. ఇంకా వేరుశనగకాయలు కూడా అన్నం రైస్ కలుపుతాను కదండి, అప్పుడు వేద్దామని అవి కొన్ని పక్కన పెట్టాను. చపాతీ మాత్రం కలిపేసి అవి కూడా పక్కన పెట్టాను. ఇంకా చపాతీ చేయాలి. స్వీట్కి పెరుగన్నం పెడుతున్నానండి, దానికి ఇంకా అది కొంచెం రాత్రి అన్నం ఉంటే అది వేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా రైస్ వండలేదు కదా. అందుకోసం ఇంకా చపాతీలు కూడా చేసుకుని ఇలాగ చేస్తున్నాను. కానీ చాలా టైం పడుతుంది అండి, కష్టము టైము పడుతుంది కూడాను. చిన్న చిన్నవి చేయడం కదా ఎక్కువ టైం పడుతుంది. అన్నం కూడా అయిపోయింది. స్వీట్కి అయితే పెరిగేసి అన్నం పెట్టేసానులేండి. ఇంకా నెమ్మదిగా చపాతీలు చేస్తున్నాను. మళ్ళీ అలా 3 టైమ్స్ చేయాల్సి వచ్చింది. ఇంకా చపాతీలు కూడా నెమ్మదిగా అలా చేస్తాను. నిన్న అక్కడికి లెంత్ కూడా నిన్న ఎక్కువైందండి. ఇంకా ఉన్నది ఇది కూడా పెడితే ఎక్కువ లెంత్ అయిపోతుంది వీడియో అన్న ఉద్దేశంతోనే నేను ఇంక మొత్తం ఒకేసారి పెట్టకుండా 2 టైమ్స్ అదే 2 సార్లు పెడుతున్నాను. ముందు ఒక రోజుని, ఈ రోజు ఒక రోజును. ఇంక ఈ రోజు ఇది కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా చపాతీలు చూసారా చేయటము, మళ్ళీ అవేమో గ్లాస్తో అలా నొక్కడం, మళ్ళీ పక్కన పెట్టడం, ఇలాగే సరిపోయింది టైం కూడా. అందులో స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. అప్పటికే చాలా టైం 3:30 అవుతుందండి, 3:30 అవుతుంది. ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఇంకెంతో టైం లేదు. మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వాలి, ఇంట్లో బాబా వారికి మళ్ళీ పూజ చేసుకోవాలి, మళ్ళీ నేను టెంపుల్కి వెళ్ళాలండి. అందుకోసమని ఇంకా గబగబా చేస్తున్నాను, ఎక్కడ లేట్ అయిపోతుందా అని. ఇంకా అంత ఫాస్ట్గా చేసినా ఇంకా నెమ్మదిగా అలాగ అయిపోయిందిలేండి, సరిపోయింది టైం కూడా నాకు. ఇంకా పులిహోర కూడా కలిపేసి అది ఒక పక్కన పెట్టేసాను. పక్కన అంటే ఇంకా వంటగది అదే అండి, ఇంకా వంటగదిలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అన్నీ పెట్టడం కోసం. స్వీట్ చూసారా ఎలా చూస్తుందో.
ఇంకా తెచ్చిన వండిని మాత్రం ఇంకా దేవుడి దగ్గరే పక్కన పెట్టిస్తాను. ఇంకా చపాతీలు కూడా చేయడం అయిపోయింది, శనగలు అయిపోయినాయి, పులిహోర అయ్యింది. ఇంకా సేమియా కూడా చెయ్యాలండి, ఇంకా అదొకటి ఉండిపోతే అది ఇంట్లో పెట్టేస్తానులేండి, కొంచెమే చేద్దాం అనుకుంటున్నాను సేమియా బాబావారికి. ఇంకా బెల్లపు గారెలు కూడా ఆల్రెడీ వేసేసాను కాబట్టి ఇంకొంటి కొంచెమే పట్టుకెళ్తున్నాను ఇవ్వడానికి. ఇంకా స్వీట్ అయితే మాత్రం పడుకుంది. ఇంకా గిన్నెలు అవన్నీ ఎప్పుడెప్పుడు కడిగేసాను కదా, ఇలా టబ్లో వేసేసాను. ఇంకా ఈవినింగ్ కూడా అంత పని ఉండదు, టెంపుల్కి వెళ్ళొచ్చినా సరే కొంచెం సేమియా చేస్తాను, పాయసం అన్నాను కదా, ఇలా కొంచెం చేసాను. అందులో ఇంకా జీడిపప్పు అవి వేయాలి, వేద్దాం అనుకుని సర్లే అనుకుని ఫస్ట్ మీకు చూపించేసాను అనమాట, ముందు చూపించక వేయకుండాను. ఇంకా ఇవన్నీ కవర్లో పెట్టేసానండి. ఇవి షిరిడి నుంచి తెచ్చిన కవర్లు. అప్పుడు 2 టైమ్స్ వెళ్ళాం కదా, ఫస్ట్ సారి సెకండ్ టైము. ఇంకా అవి అందులో పెట్టేసాను. ఇవి మామిడాకులు, అరిటాకు. ఇంకా బాబావారి దగ్గర పూజ చేసుకుందాం కదండి, రెడీ చేసుకుందామని ఇంకా పువ్వుల కోసం పైకి వచ్చాను. పువ్వులు అవి ఉన్నాయి కదండి, మందార పువ్వులు అవన్నీ కోసి అందులో పువ్వులు ఇంకా ఎక్కువ పెట్టాలని చెప్పాను కదండి ముందు రోజు కూడా, అందుకే మార్నింగ్ తక్కువ పెట్టానండి అని. ఇంకా ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నారు చూసారా. ఇంకా అసలు ఖాళీ ఉండదండి, మార్నింగ్ వాకింగ్ ఖాళీ ఉండదు, ఈవినింగ్ వాకింగ్ ఖాళీ ఉండదు. ఇంకెవరో ఒకరు అలా తిరుగుతూనే ఉంటారు. అక్కడ పార్క్లో అయితే చూడాలి ఇంకా ఎక్కువ ఉంటారండి ఈవినింగ్ టైంలో అయితే. డే టైం అంత చూడలేదు కానీ ఈవినింగ్ వెళ్ళి వాళ్ళం కదా. ఇంకా మొక్క చూసారు, మందార మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నాను. మొత్తం వాటర్ అంత ఇంకిపోయి ఆరిపోయినట్టు అయిపోయింది కదా. మళ్ళీ తర్వాత ఇంకెలా టైం ఉంది కదని పైకి వచ్చాను కదా పువ్వులు కూడా. ఈ లోపు కుళాయి వచ్చింది. ఇంకా మోటార్ కూడా ఆన్ చేసేసి మొక్కలకు వాటర్ వేసేస్తున్నాను. అందులో నీకు పుదీనా మొక్కలకి వాటర్ వేయకపోతే మొక్కలు పాడైపోతాయండి పుదీనా. ఇంకా అందుకోసం కంపల్సరీ వేయాల్సి వస్తుంది. అందులో చిన్ని చిన్ని వాటిలోనే కదా వేయడం. కొంచెం అది హెవీగా వచ్చిన తర్వాత అప్పుడు పెద్ద గుండీలో దేంట్లోనే వేద్దాం అనుకుంటున్నానండి. అవును మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వాటర్ కూడా ఇలా ట్యాప్ పెట్టడం వల్ల నాకు కొంచెం ఈజీ అవుతుందండి. లేకపోతే అస్తమాను బకెట్లో వేసుకోవడం లేకపోతే జగ్గుతో వేసిపోయడం కొంచెం కష్టం అనిపించేది, చేయి కూడా పెయిన్ వచ్చేది అప్పుడైతే. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. ఇంకా మొక్కలకు వాటర్ అది వేసేసాను కదని మళ్ళీ పువ్వులే కోస్తున్నానండి. ఇప్పుడు పూజ అది చేసుకోవాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుందని స్పీడ్ స్పీడ్గా ఇంకా చేసేస్తున్నాను. ఈ మందార పువ్వులు కూడా మనకు అవసరం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి బాగానే పోస్తున్నాయిలేండి పువ్వులు, ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ బాబావారికి పెట్టడం కోసమని ఇక్కడ ఈ పచ్చిమిరపకాయ మందారం ఈ 3 పువ్వులు పోస్తాయి కూడా కోసేసాను. ఇంకా అక్కడ ఒక 2 పువ్వులు మందారాలు, ఇలాగే అన్ని అన్ని రకాల పువ్వులు ఉంటాయి కోసేసాను. ఇది చూసారా మొగలి చెట్టు ఎంత లావు అయిపోయిందో మాను. ఇంకా ఇక్కడ బాబావారి దగ్గర అన్ని సర్దేసుకుని ఇలా పూజ అది చేసుకున్న కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ బాబావారి దగ్గరికి వెళ్తే అక్కడ టెంపుల్కి ఇంకా కంప్లీట్ అయినట్టే నాకు ఈ 8 రోజులు కూడా. ఇంకా ఇలా ఉన్న అన్ని పువ్వులతో గులాబీలు, మన చెట్టు పువ్వులు, మామిడి కొమ్మలతో ఇలాగ పూజ చేసుకోవడం అయింది. ఇంకా నేను చేసినవి కొంచెం కొంచెం ఇక్కడ బాబావారికి పెట్టాను. మళ్ళీ అక్కడ కూడా పెట్టుకు వెళ్ళాలి కదండి ఇంకా టెంపుల్కి, అక్కడ కూడా తీసి ఎలాగ ఆల్రెడీ సంచిలో పెట్టేసాను కాబట్టి ఇంకా తను వచ్చిన తర్వాత అప్పుడు వెళ్తాం. అప్పటికి లేట్ అయిపోయింది. నేను పూజ చేసుకుంటున్నాను, ఆ పక్క వర్షం పడుతుందండి. కరెక్ట్గా నేను పూజ స్టార్ట్ చేసాను, వర్షం పడుతుంది. ఇంకా ఎలా వెళ్ళాలో, వర్షం ఒకటి వస్తుంది, అక్కడికి వస్తారా రారంటే టెన్షన్తోనే నేను ఇంక ఎక్కువగా ఏమి రెడీ అవ్వలేదండి. మామూలుగా సింపుల్గా శారీ కట్టేసుకున్నాను. ఇంక ఇలా సింపుల్గా చీర కట్టేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా అదే వర్షం పడుతుంది అన్నాను కదండి, అందుకే ఇంక ఎక్కువగా ఏమీ రెడీ అవ్వలేదు. శారీ కట్టేసుకుని జడ వేసేసుకుంటున్నాను. ఇంక వేరేది కట్టుకుందాం అనిపించింది, కాకపోతే ఇంకా వర్షం పడుతుంది కదా, అందులో మనకు వర్షం పడేటప్పుడు శారీ కట్టుకోవాలన్నా కొద్దిగా కష్టం అనిపిస్తుంది వెళ్ళేటప్పుడు. ఇంకా అందుకోసం మామూలుగా ఉన్నది, అందులో పక్కనే లేండి టెంపుల్ కూడా మాకు దగ్గర. ఇంకా అందుకోసం ఇంకా ఇది వేసి కట్టుకొని ఇంకా ఇలా రెడీ అవుతున్నానండి జడది వేసేసుకొని. ఈ బ్లౌజ్ కూడాను దాని మీద కరెక్ట్గా మ్యాచ్ అయింది, అంతే కొంచెం అంచు అదిని అదే సేమ్ వచ్చిందండి. దానివల్ల నేను కొంచెం పౌడర్ రాసుకొని, అందులో ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి పౌడర్ మానేసానండి, బయటికి వెళ్తానే రాసుకుంటున్నాను. తర్వాత ఇంకా అంత అయిపోయింది కదా, ఇంకా జడ వేసుకుని ఉంది కదా ఉన్నాను కదా అని బాబావారి దగ్గర ఒక గులాబీ ఉంటే తీసుకొని పెట్టుకుంటున్నాను. అందులో గులాబీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి, ఒక్కటి పెట్టుకుంటే చాలు. నాకైతే చాలా అందులో నాటు గులాబీ అంటే చాలా ఇష్టము. గులాబీ వెయ్యాలండి, అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు వేసి దాన్ని మొక్కలు అవి గులాబీ మొక్కలు, కాకపోతే అక్కడ పట్టుకు వెళ్ళిపోయేవారండి, అందుకోసమని మానేసాను. ఈసారి అన్న ఇక్కడికి వెళ్తే మాత్రం మొక్కలు నర్సరీకి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకోవాలండి, ఒకటన్నా తెచ్చుకోవాలి. ఇంకా గులాబీ ఒకటి పెట్టుకుంటే చూసారా చక్కగా ఉంది. నేను పౌడర్ అది రాసుకున్నాను కదండి, అది వైట్గా ఉందేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే కొంచెం నాకు మా ఫేస్ మీద ఎలర్జీ వచ్చినప్పుడు ఆ మచ్చలా ఉండిపోయి దానివల్ల అది ఏమైనా కనిపిస్తుందేమో అని అంతసేపు చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా బొట్టు అది పెట్టుకుని స్టిక్కర్ అది పెట్టేసుకుని, అందులో మనకి కొంచెం స్టిక్కర్ అది పెట్టుకోవాలంటే చూసుకుని పెట్టుకుంటే కానీ కుదరదండి, సరిగ్గా రాదు. అందుకోసం అంతసేపు చూసుకొని <laughs> పెట్టుకుంటాను. ఇంకా కుంకుమ కూడా కొంచెం పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇంకా రెడీ అయ్యాను. ఇంకా తను వస్తారు కదా అని చూస్తున్నాను. తను వచ్చిన తర్వాత మళ్ళీ మేము టెంపుల్కి బయలుదేరాం. చెప్పాను కదండి, ఇంకా టెంపుల్కి దగ్గరలో ఉన్నాము, టెంపుల్ కూడా దగ్గరేనండి అని. ఇంకా అందులో మేము ఇక్కడ టెంపుల్కి అంటే ఫస్ట్ ఎప్పుడు నేను పూజ చేసుకున్నా సరే 8 రోజులు ఇక్కడ టెంపుల్కి వచ్చి ఇస్తానండి. ఇక్కడికి వచ్చి ఇచ్చినప్పుడే మేము షిరిడి 2 సార్లు వెళ్ళాము కూడాను. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత షిరిడి వెళ్ళాము. అప్పటి నుంచి నాకు కొంచెం ఎందుకో ఇక్కడికంటే నమ్మకం ఎక్కువ, అందుకోసమనే నేను కంపల్సరీ ఇక్కడికి వచ్చి నేను 8 రోజులు పూజ చేసుకున్న తర్వాత అన్నీ తీసుకొచ్చి ఇక్కడికే ఇస్తాను. ఆ నెక్స్ట్ తర్వాత మేము షిరిడి వెళ్ళినప్పుడు వెళ్ళే ముందు కూడా ఇక్కడికి వచ్చి అప్పుడు కనిపించి అప్పుడు వెళ్తామండి. అలాగ అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ మేము తీసుకొచ్చిన ప్రసాదాలు అవన్నీ ఇక్కడ ఇచ్చేసాము. ప్రసాదాలు పంచి పెడుతున్నారు అన్నమాట. ఇంకా అక్కడ పంచి పెడుతున్నారు కదా, అలాగా మేము ఎప్పుడు మేము పంచిపెట్టేవాళ్ళం. కాకపోతే తనకి అప్పటికి చాలా టైం అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని ఇంకా గబగబా అక్కడ ఇచ్చేసి మళ్ళీ ఇంకా రిటర్న్ వెళ్ళాలి కదా ఇంటికి. మళ్ళీ వెళ్ళిన తర్వాత స్వీట్ ఏం చేస్తుందో చూడాలండి. నేను ఇక్కడ కొంచెం ఒకసారి కొద్దిగా ఫోటోలు తీయండి అంటే ఆయన తీయలేదు, తీయటానికి లేట్ అయిపోతుందని కంగారు పెట్టేస్తున్నారు. సరే అని నేనే కూర్చొని ఇంకెలాగా పక్కన భజన చేస్తున్నారు చూసారా. బాబావారి టెంపుల్లోని చాలా పెద్ద టెంపుల్ అండి. వెనకాల కూడా బ్యాక్ ఉంటుంది, మొక్కలు అవి చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం ఉండగా అయితే మొత్తం అంతా చూపించేదాన్ని. ఇంకా టైము చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా అందుకని అటు వెళ్ళడానికి గేట్ కూడా వేసేసారు. ఇంకా మేము లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకుని బాబావారిని కూడా ఒకసారి చూసేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాం. బయట అండి టెంపుల్ చెప్పాను కదండి, చాలా పెద్దదండి టెంపుల్ అని. ఇంకా ఇక్కడ బయటకు వచ్చేసరికి మనం ఇచ్చిన ప్రసాదాలు అందరూ తింటుంటే హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఇంకా అందరూ తీసుకొని తింటున్నారు చూసి ఇంక చాలు. ఇలా అసలు నేను ఉండరేమో అనుకున్నాను, వర్షం పడ్డది కదా, ఇంకా పెద్ద ఎక్కువగా ఎవరు రారేమో అనుకున్నాను. కాకపోతే బాగానే వచ్చారండి. అందులో బాబావారికి దండం పెట్టుకుని వెళ్ళాను, చాలామంది రావాలని అలాగే వచ్చారు. ఇంకా అక్కడ ఇది వినాయకుడి గుడి అండి చూసారా, పక్కనే ఉంటుంది బాబా గుడి పక్కనే వినాయకుడి గుడి ఉంటుంది. ఇంకా గోమాత అదండి, ఆవులు కూడా పక్కనే ఉంటాయి, ఎక్కడ చూసినా ఆవులే కనిపిస్తాయి కదా. ఇంకా అలా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగో ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత స్వీటీ చూసారా ఆడుతుందండి, అది లోపలికి వెళ్ళి కూర్చుంది. దానికి శనగలు కావాలంటే అండి అడుగుతుంది. సర్లే పెడతానులే కూర్చో అన్నానని వెళ్ళి కూర్చుంది. ఇంకా ఇక్కడ బాబావారి దగ్గర చూసారా, ఇంకా అది వెళ్ళి ఆల్రెడీ కట్టేసింది కాబట్టి తినలేదు, లేకపోతే వెళ్ళి తినేసినాయండి. ఇంకా నైట్ దానికి డిన్నర్ ఏమీ లేదు, పులిహోర పెట్టాను దానికి కూడాను, అది కూడా తింటుంది. మాతో పాటు సమానంగా ఉంటుంది కదా స్వీటీ కూడా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.